ఇక్కడ విచ్చేసిన అగ్నికుల క్షత్రియ సోదరులందరికీ కూడా పేరు పేరున మీకు నమస్కారాలు తెలుపుతూ, మరి మీరు ఎంతో నమ్మకంతో ఈ రోజున మరి ఈ పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. అలాగే మీకు ఎలాంటి ఆవేదన కూడా, ఎలాంటి అపోహలు కూడా మీరు పెట్టుకోకండి. ఎందుకంటే మీ నాయకుడు చేయలేని గొప్ప పనులు మీ అందరికీ కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మత్స్యకారులు అంటే నాకు ప్రత్యేకమైన, పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఇష్టమో నాకు కూడా అంతే ఇష్టం. ఏ మీటింగ్లో అయినా సరే మీ ఊసు లేకుండా నేను ఎప్పుడు ఏ మీటింగ్లోనూ కూడా నా స్పీచ్ మీ యొక్క జీవన విధానం కానీ మీ యొక్క పరిస్థితులు కానీ నేను గత, ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో దగ్గర దగ్గరగా నేను పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఎందుకంటే వర్షం వస్తే కనీసం పల్లం అనే గ్రామంలోకి వెళ్ళాలంటే, ఆ సందులోకి వెళ్ళాలంటే ఎంతో బాధాకరమైన పరిస్థితులు. ఈ ఏళ మీ ఇంతమంది చేశారు, ఎమ్మెల్యేలు చేశారు కదా, ఇంతమంది ఎమ్మెల్యేలు చేశారు, ఏ రోజునైనా సరే మీ బ్రిడ్జి వ్యవస్థ కానీ మీ రాకపోకలు కానీ అలాగే ఉన్నాయి తప్ప ఎప్పుడు కూడా మీ జీవన విధానంలో మార్పు ఎక్కడ రాలేదు. ఇప్పుడు ఏదో వాళ్ళ సొంత డబ్బులు ఆడు బాబు గారు సొమ్ము ఇచ్చేస్తున్నట్టుగా, ఏదో ఆయిల్ కంపెనీలు ఇచ్చే డబ్బుల్ని మేము ఇచ్చేస్తున్నాం అన్నట్టుగా మరి ఇటు సతీష్ గారు కానీ ప్రభుత్వం కానీ చెప్పుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే అది మీ హక్కు. మీకు ఏటకి వెళ్ళడానికి అవకాశం లేని టైంలో వాళ్ళు ఏట నిషేధం చేసి మీ దాంట్లో ఏదైతే మీకు హక్కు అయితే ఉందో ఆ ఏట ఆడుకోకుండా చేసిన కాలానికి మీకు ఇచ్చే డబ్బు అది, అది మీ హక్కు. ఎందుకంటే గంగపుత్రులుగా మీకున్న హక్కు అది. అంతే తప్ప ఎవడో కూడా మీకు దానదత్తం చేయట్లేదు. ఒక మత్స్యకారు ఒక విభాగంలో ఒక వంద మందికి లోన్ ఇచ్చాను, ఓ వంద మందికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ఇచ్చాను అని చెప్పమానండి జగన్మోహన్ రెడ్డి కానీ మీ సతీష్ కానీ, దాన్ని మనం మెచ్చుకుందాం. అంతేగాని ఏదో ఇప్పుడు ప్రభుత్వం ఆయిల్ కంపెనీలు ఇచ్చిన డబ్బులు వీళ్ళు బాబు గారు సొమ్ము ఇచ్చినట్టుగా ఫీల్ అవడం అనేది చాలా బాధాకరం. మీకు ముందుగా ఏంటంటే మనకు బ్రిడ్జీలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో, ఇటు మూలపొలం పెండింగ్ మూలపొలం ఉంది కానీ అలాగే మీకు ఇంకా రెండు మూడు బ్రిడ్జీలు పెండింగ్లు ఉన్నాయి, అదొకటి. అలాగే ఒక మంచి ఇండస్ట్రీ మన ప్రాంతంలో చాలా విశాలమైన సముద్ర తీరం ఉంది, మంచి ఇండస్ట్రీ ఏదో ఒకటి మరి ఒకటి అవ్వచ్చు, రెండు అవ్వచ్చు, పరిస్థితులు బట్టి మీ అందరికీ ఉపాధి కల్పించేదానికి అక్కడ మంచి మంచి ఇండస్ట్రీ తీసుకొచ్చేదానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. అలాగే మీ బ్రిడ్జీలు ఏ అయితే ఉన్నాయో మీ బ్రిడ్జీలు, ఎందుకంటే మనం వెళ్ళడానికి బండి, మన ఆటో వెళ్తే మళ్ళీ బండి రావడానికి లేదు. దాన్ని నేను వచ్చిన వెంటనే అక్కడున్న దాన్ని స్ట్రెంత్ని బట్టి, దాని బలాన్ని బట్టి ఇమీడియట్గా దాన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. ఇమీడియట్గా నేను చేసేది ఏంటంటే మొదటి నుంచి కూడా నేను అదే చెప్తున్నాను, అటు ఒక జాన ఇటు ఒక జాన అవసరమైతే దానికి దానికి అదనంగా దానికి ఒక పిల్లర్ లాంటి వేసి ఐరన్ కట్టించి దానికి మీకు రాకపోకలకు వెళ్ళడానికి ఒక కారు వెళ్ళి మీ గ్రామంలో మీ ఎక్కడన్నా ఏదన్నా గొప్ప ప్రమాదం వస్తే గబగబా మోసుకొచ్చి యువతల ఆటోలు వేసుకునో లేకపోతే కార్లు వేసుకుని వెళ్ళవలసి వస్తుంది తప్ప ఓ కారు రావాలంటే మీ గ్రామాల్లోకి రాలేకపోతున్నాయి. కానీ ఆ జీవన విధానం అంతా మారాలి. మీ గ్రామాల్లో ఉన్న గుడిసెలన్నీ కూడా డాబాలు అవ్వాలి, ఆ రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు అవ్వాలి, మీకు అందరికీ ఉపాధి రావాలి. ఇప్పుడు ఒక మత్స్యకార వికాస విభాగం పెట్టాం, దానికి బొమ్మిడి నాయకులు గారు, మన నరసాపురం బొమ్మిడి నాయకులు దానికి చైర్మన్. ఇప్పుడు రేపు పొద్దున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఇప్పుడు చాలామందికి టాలెంట్ ఉంటుంది, చాలామందికి ఏదో ఒక ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవాలని ఉంటుంది, లేదా ఇంకోటి ఏదైనా వ్యాపారం చేసుకోవాలని ఉంటుంది. మీ ప్రతి ఒక్కరికి కూడా మీ మత్స్యకార విభాగ విభాగం విభాగం నుండి ఖచ్చితంగా మీకు లోన్స్ ఇప్పించే బాధ్యత గతంలో ఇచ్చేవారు, ఇప్పుడు ఆ లోన్స్ కానీ కూడా ఏం లేదు. ఆడు పడేసే ఎంగిలి మెతుకుల కోసం చూడడం, మన దగ్గర దోసేసుకోవడం, అంటే ఈ సాగుబారు మందు ఇచ్చేయడం, తాగించేసేయడం, తాగించేసేసి మొత్తం పూర్తిగా ఆరోగ్యాన్ని నాశనం చేసేయడం, అంతే కదా. ఇలా యాభై రూపాయల మందుని రెండు వందల రూపాయలకి, నూట అరవై రూపాయలకి, రెండు వందల యాభై రూపాయలకి అమ్ముకోవడం, అమ్మేసి మనకేంటి మొత్తం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్ని దోసుకున్నాడు, దొంగ ముద్దులు పెట్టాడు, మోసం చేశాడు జనాలందరినీ. ఇలా ఎవడక్కడ ప్రజలకు సంక్షేమం ఏదో ఆడేదో మొత్తం అప్పులు తెచ్చేసి అప్పులు తెచ్చేసి సంక్షేమం ఏముందా? సీఎం పదవిలో మీలో ఎవరిని కూర్చోబెట్టినా, ఒక బొమ్మను కూర్చోబెట్టినా అప్పు చేసి పరిపాలన చేసేమంటే ఎవరైనా చేస్తారు. అది కాదు కదా, సంపద సృష్టించాలి. సంపద సృష్టించి డబ్బు తెచ్చుకొని మనం కష్టపడి మనం ఏదో పనికెళ్ళో ఉద్యోగం చేసో పది రూపాయలు మనం తెచ్చుకొని మన కుటుంబాన్ని పోషించుకోవాలి, అలాగే ఒక రూపాయి దాచుకోవాలి, దాన్ని వేరే దానికి అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలి. అంతేగాని మనం ఇంటికాడ కూర్చొని ఏదో ఉందని చెప్పేసి అప్పు తెచ్చేసి నెల నెల అప్పు తెచ్చేసి చేసేస్తా ఉంటే మనకున్న ఆస్తులేంటి? ఇవాళ ప్రతి గవర్నమెంట్ ఆస్తిని కూడా ఇవాళ తనఖాలు పెట్టేశాడు, బ్యాంకుల దగ్గర తనఖాలు పెట్టేశాడు. ఇంతకంత దారుణమైన పరిస్థితి ఇంకెక్కడా ఉండదు. మీ మీ సతీష్ గారు మరి మత్స్యకారు మన అగ్నికుల క్షత్రియుల నుంచి రెండు సార్లు ఎమ్మెల్యే. మీ జీవన విధానం ఏమైనా మారిందా? ఒక్కసారి నన్ను చూడండి, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని చూడండి, నన్ను చూడండి ఒక్కసారి. నేను మిమ్మల్ని ప్రత్యేకంగా టార్గెట్ చేసి ప్రత్యేకంగా మీ మీద దృష్టి పెట్టి మీ గ్రామాలన్నీ బాగు చేసే బాధ్యత జనసేన పార్టీ తరఫున పితాని బాలకృష్ణ. ఈవేళకి ఈవేళకి రేపు ఏప్రిల్ వస్తే పది సంవత్సరాలు పూర్తవుతుంది నేను రాజకీయాల్లో వచ్చి. ఏ రోజు కూడా నేను ఓడిపోయినని బాధ కానీ, నాకు డబ్బు పోయిందని బాధ కానీ ఏ రోజు లేదు. నిరంతరం కూడా నేను ప్రజల్లో ఉన్నాను. గెలుపు ఓటము సమానంగా తీసుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, ఆరు నెలలు ఊరుకున్నాడు. ఆరు నెలల తర్వాత నుంచి కూడా ప్రతిసారి వేళ ఏదన్నా ప్రజల పక్షాన పోరాడిందంటే జనసేన పార్టీ పోరాడింది, ఏ పార్టీ కూడా పట్టించుకోలేదు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జనసేన పార్టీయే ప్రజల పక్షాన ఉంది. ఇవాళ ఒక ఇసుక దాని విషయంలో కానివ్వండి, ఒక మత్స్యకారుల విషయంలో కానివ్వండి, తర్వాత ఒక రైతుల విషయంలో కానివ్వండి, మరి ఎవరు ఏ విషయంలో అయినా సరే ఇవాళ జనసేన ముందుంది. ఏదో దీన్ని ఒక కులం పార్టీగా ముద్రేయాలని చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో మిగిలిన పార్టీలో ఆ ప్రయత్నం ఫెయిల్ అయింది. ఖచ్చితంగా ఇవాళ జనసేన పార్టీలోనే మనకి బీసీలకి, బడుగులు బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి, బీసీలకి అందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఖచ్చితంగా రేపు పొద్దున్న మనకు రక్షణ ఉంటుంది.
ఆయన మాటలు వింటే ఒక్కోసారి మనకి ఎంతో ఆనందం వేస్తూ ఉంటుంది. ఒక సామాన్యుడికి రాజకీయాన్ని పంచుతాను, రాజకీయ వేదికను పంచుతాను అంటే నేను సామాన్యుడిని, నేను అతి సామాన్యుడిని. మీకు మీరు ఉన్నదాని మీకు ఇంకా ఇల్లులను ఉన్నాయి, ఆ ఇల్లు లేని పరిస్థితుల నుంచి ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటా ఇవాళ వచ్చాను. ఈవేళ నా ధైర్యం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు. మీకు అర్థమైందా? నా ధైర్యమే పవన్ కళ్యాణ్ గారు. నాకు అంతకు మించి నాకు ఎవరు లేరు. నాకు నాకంటూ గాడ్ ఫాదర్ ఎవరు ఉన్నారంటే నాకు పవన్ కళ్యాణ్ గారే. ఆయన నా కుటుంబ.